భద్రాద్రి జిల్లా అశ్వారావుపేటలో అకాల వర్షంతో గుమ్మడివల్లి పెద్దవాగు ప్రాజెక్టు తెగిపోయింది. పెద్దవాగు ప్రాజెక్టుని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సందర్శించి పైనుండి వచ్చే వరకు వరద తీవ్రతకు ప్రాజెక్టులు తెగిపోతున్నాయని పేర్కొన్నారు. పెద్దవాగు ప్రాజెక్టుకు గండిపడటంతో తెలంగాణలోని 4 గ్రామాలు, ఏపీలోని 10 గ్రామాలను వరద నీరు చుట్టుముట్టింది. ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియక ప్రజలు భయం భయంగా గడుపుతున్నారు. అశ్వారావుపేట మండలంలో నిన్న రాత్రి వరదల్లో చిక్కుకున్న 28 మందిని సురక్షితంగా ఒడ్డుకు చేర్చేందుకు తెలంగాణ, ఏపీ నుంచి ఒక్కో హెలికాప్టర్ను అధికారులు రప్పించారు. ప్రాజెక్టు వద్ద 3 చోట్ల గండి పడటంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అని ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఉప్పు గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాకు కూడా అలర్ట్ను ప్రకటించారు. జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురవడంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. రవాణా సౌకర్యంకు ఆటంకం ఏర్పడుతుంది.
విత్తనాలు అయితే డైరెక్ట్ అది అసలు ఒక మంచి వాళ్ళు దారి.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అయ్యప్ప లైవ్ లో అందిస్తారు. అయ్యప్ప, చెప్పండి.
శిరీష, గత 3 రోజుల నుండి కురుస్తున్న ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వాగులు వంకలు అయితే పొంగి పొర్లుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అశ్వారావుపేట మండలంలోని గుమ్మడివల్లి ఆ పెద్దవాగు ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరటంతో నిన్న రాత్రి 3 గేట్లు ఎత్తివేయడం జరిగింది. అయితే మరో గేటు బొరాయించడంతో 3 గేట్ల ద్వారానే నీరుని దిగువకి విడుదల చేశారు. ఈ నేపథ్యంలో పైన నుండి కూడా గేటు పై నుండి కూడా వరద ఎక్కువ 65 క్యూసెక్స్ కన్నా ఎక్కువ నిండిపోవడంతో వరద పై నుండి కూడా దిగువకి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో పక్కనే ఉన్నటువంటి కరకట్ట కూడా తెగిపోవడంతో చుట్టూ ఉన్నటువంటి 3 గ్రామాలతో పాటు ఏపీలో 7 గ్రామాలు కూడా ముంపుకు గురయ్యాయి. అక్కడ చూసుకున్నట్టయితే వ్యవసాయం కూడా పూర్తిగా నష్టం వాటిల్లింది. ఇటు మరోవైపు ఆ పశువులతో పాటు ఇటు బైక్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఇటు ఇళ్లలో కూడా పూర్తిగా వరద నీరు చేరడంతో ఇప్పటికే నిన్న రాత్రి 40 మంది వరదలో చిక్కుకున్నారు. ఆ నేపథ్యంలో ఇటు ఏపీ నుండి ఇటు తెలంగాణ నుండి 2 హెలికాప్టర్లు ఇటు జిల్లా యంత్రాంగం అప్రమత్తమై తీసుకొచ్చి వాళ్ళని రక్షించే ప్రయత్నం చేశారు. మరోవైపు అర్ధరాత్రి పూట మరో ఆ కర్రకట్టకి 3 వైపులా గండు పడడంతో పూర్తిగా ఇటు 10 గ్రామాలతో పాటు ఇటు 3 గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి అయితే ఉంది. వెను వెంటనే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో పాటు తుమ్మల నాగేశ్వరరావు మంత్రి ఇటు స్వయంగా అధికారులను పర్యవేక్షించి ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా అధికారుల యంత్రాంగంతో జిల్లా యంత్రాంగం ఎస్పీ స్వయంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు మిగిలిన వారిని చిక్కుకున్న ఏదైతే నారాయణపురం బ్రిడ్జిపై చిక్కుకున్న 10 మందిని కూడా కాపాడే ప్రయత్నం చేశారు. మొత్తం మీద ఈ గతంలో 35 సంవత్సరాల క్రితం ఏదైతే 1989లో వచ్చినటువంటి వరదలు ఈసారి మారు రావడంతో అక్కడ ఉన్న ప్రజలు కూడా బిక్కుబిక్కుమని గడవడంతో మరోవైపు కూడా ఏదైతే వరదల్లో చిక్కుకున్నటువంటి కూడా ఆ ప్రజలను ఎటువంటి ప్రాణాపాయం లేకుండా కూడా జిల్లా యంత్రాంగం స్వయంగా పర్యవేక్షిస్తూ కూడా కాపాడడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణతో పాటు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ రోహిత్ రాజ్ స్వయంగా అధికారులతో సమన్వయం చేస్తూ ఈ రోజు అక్కడ ఉన్నటి పరిస్థితుల్లో కూడా పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడైతే ముప్పు గ్రామానికి ముప్పుకు గురైన ప్రజల్ని కూడా సురక్షిత ప్రాంతాలకైతే తీసుకెళ్లి వాళ్ళని ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు జిల్లా యంత్రాంగం కూడా హామీ ఇచ్చారు. ఏదైతే వరదల్లో ముంపుకు గురైనటువంటి ఆ పంటలకు పాటు ఇటు ఇళ్ల స్థలాలు ఏదైతే కూలిపోవడం, ఇటు ఏదైతే పూర్తిగా నష్టపోయినట్టు వారికి భరోసా ఇచ్చారు. ఆర్థికంగా కూడా ఆదుకుంటామని చెబుతున్న పరిస్థితి అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి పెద్దవాగుకు ఆ ఎగువ నుండి వరద నీరు చేరటంతో అనుకోని ఊహించిన సంఘటనతో ఇటు చుట్టుపక్కల ఇటు ఏపీలో ఉన్నట్టు 10 గ్రామాలు కూడా ముంపు గురయ్యాయి. ఇటు వరకు ఆ పోలవరం ఎమ్మెల్యే కూడా స్వయంగా వచ్చి పర్యవేక్షిస్తున్నారు. ఇటు ఆంధ్ర కావచ్చు, తెలంగాణ నుండి కూడా అధికారులు కూడా ఆ సమయం పాటిస్తూ ఇటు ఏదైతే ముంపుకు గురైనటువంటి ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ప్రస్తుతం అయితే నిలకడగా ఉన్న పరిస్థితి ఉంది. ఎగువ నుండి కొత్త వరద నీరు వచ్చినప్పుడు కూడా రానున్న 2 రోజులు కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఆ వర్షపాతం ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతున్నారు. మరోవైపు రెడ్ అలర్ట్ కూడా ప్రకటించిన నేపథ్యంలో ఇటు ఇతర ప్రాంతాల్లో కూడా వరదలు రావడం, ఇటు మరోవైపు గోదావరి కూడా వరద పోటెత్తుంది. ఇప్పుడు ప్రస్తుతం 25 అడుగులు కూడా చేరుకున్న పరిస్థితి ఉంది. ఆ చుట్టూ పరివాహక ప్రాంతాల్లో కూడా రోడ్డుపై నీరు రావడం కూడా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. ప్రధానంగా పెద్దవాగు ప్రాజెక్ట్ అయితే ముంపు తప్పినట్టే కూడా అధికారులు ప్రస్తుతం చెబుతున్నారు. ఏదైనప్పటికీ గతంలో చూసుకున్నట్టు ఈసారి పెద్దవాగు వరద పోటెత్తడంతో ఇటు అశ్వారావుపేట, మన నారాయణపురం, గుమ్మడివల్లి, కొత్తూరు గ్రామాలు పూర్తిగా నీటిలో మునిగిన పరిస్థితి అయితే ఉంది. ఆ రాత్రి ఆ ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు ఏ క్షణాన ఏమైందని కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి స్పష్టంగా చూడొచ్చు శిరీష.
అయ్యప్ప, చెప్పండి, తెలంగాణలో మరియు ఏపీలో కొన్ని గ్రామాల్లో వరద నీరు చుట్టుముట్టినట్టుగా తెలుస్తోంది. ఆయా గ్రామాలకు ప్రభుత్వాలు ఏ విధంగా సహాయక చర్యలు చేపడుతున్నట్టుగా తెలుస్తోంది?
ప్రధానంగా అశ్వారావుపేట మండలం పెద్దవాగు ప్రాజెక్టు గుమ్మడివల్లి దగ్గర ఉంది. అయితే ఆంధ్ర సరిహద్దు ప్రాంతంగా చెప్పొచ్చు. అటువైపు ఆ 10 గ్రామాలు కావచ్చు, ఇటు ఆ తెలంగాణలో 4 గ్రామాలకు మధ్య ఈ వాగు ఉండిద్ది. అయితే ఆ వాగు గతంలో కూడా కొన్ని రిపేర్లు మరమ్మతులు చేయాల్సి ఉన్నా కూడా ఇటు ఆంధ్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన ప్రభుత్వం కావచ్చు, ఇటు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఇద్దరు కూడా సమన్వయం పాటించలేదు, అంటే రిపేర్ చేయించలేదని కూడా స్థానికులు చెబుతున్నారు. అది కానీ చేపించుంటే ఈ రోజు ఈ ప్రమాదం జరిగేది కాదన్నారు. అయితే మొత్తం మీద ఇటు ఆ 10 గ్రామాలు కూడా పూర్తిగా ముంపుకు గురైన పరిస్థితి ఉంది. పోలవరం ఎమ్మెల్యే కూడా స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. అక్కడ ఎటువంటి ఎంత నష్టం నాటు వాటిని కూడా ఒక అంచనాకి వస్తామని చెబుతున్నారు. అంటే వర్షపాతం మరి 2 రోజులు తగ్గిన తర్వాత పూర్తిగా అంచనా వేస్తారు. ఇటు నా 3 గ్రామాలకు సంబంధించి కూడా ఇటు ఆ తెలంగాణ చూసుకున్నట్టయితే 2500 ఎకరాలు పూర్తిగా ముంపుకు గురైన పరిస్థితి అయితే వరి నాట్లు పూర్తిగా నీళ్లు మునిగిపోయి మరోవైపు ఇళ్లలో కూడా నీళ్లు చేరినాయి. ఆ వాళ్ళ ఎత్తైన ప్రదేశాలకైతే తీసుకువెళ్ళిన పరిస్థితి వాళ్ళ అటు ఏదైతే సురక్షిత ప్రాంతాలకు జిల్లా యంత్రాంగం తీసుకెళ్లారు. ఎటువంటి అంటే వాళ్ళకి ఎంత నష్టం మేర వాటిని కూడా వాళ్ళు స్వయంగా ప్రభుత్వం భరిస్తాను అని కూడా ఆర్థికంగా ఆదుకుంటామని కూడా చెబుతున్న పరిస్థితి అయితే ప్రత్యేకంగా చూస్తున్నాం Sirisha.
Okay, right Ayyappa, thank you.